ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీ 3:21. ఆయన మన దీన శరీరాన్ని తన మహిమగల శరీరంగా మార్చుకుంటాడు, సమస్తాన్ని కూడా తనకు లోపరుచుకునే శక్తి ద్వారా. ఈ వచనం నుండి మనం మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, యేసు మన శరీరాలను మహిమలో మారుస్తాడు. క్రీస్తు మన దీన శరీరాలను ఆయనలాగే మహిమగల పునరుత్థాన శరీరాలుగా మారుస్తాడు. పాఠం: మన ప్రస్తుత పోరాటాలు, అనారోగ్యం మరియు పరిమితులు తాత్కాలికమైనవి. మనం క్రీస్తులో పూర్తి పునరుద్ధరణ కోసం ఎదురు చూస్తున్నాం. ప్రత్యేక సూచనలు: మొదటి కొరింథీ 15:14, 42 నుంచి 44, రోమా 8:23, రెండవ కొరింథీ 5:1 నుంచి 4, మొదటి యోహాను 3:2, కొలస్సీ 3:4, యెషయా 40:31. రెండు, పునరుత్థాన శరీరం క్రీస్తులాగా ఉంటుంది. మనం ఆయన మహిమాన్విత శరీరానికి అనుగుణంగా ఉన్న శరీరాలను పొందుతాం. పరిపూర్ణమైనది, శక్తివంతమైనది మరియు శాశ్వతమైనది. పాఠం: ప్రతి విశ్వాసి భవిష్యత్ కేవలం ఆధ్యాత్మికం కాదు, శారీరక పునరుద్ధరణ యేసు వలె సంపూర్ణమైనది మరియు పవిత్రమైనది. ప్రత్యేక సూచనలు: మొదటి కొరింథీ 15:49, లూకా 24:36 నుంచి 43, యోహాను 20:27, రోమా 6:5, మొదటి తెస్సలోనిక 4:16, ప్రకటన 21:4. మూడు, క్రీస్తుకు సమస్త సృష్టిపై సార్వభౌమాధికారం ఉంది. యేసు అన్నిటినీ తనకు లోబర్చుకునే శక్తి ద్వారా దీనిని సాధిస్తాడు. ఆయన అందరికీ ప్రభువు. పాఠం: క్రీస్తు నియంత్రణకు వెలుపల ఏది లేదు. ఆయన మీలో దైవిక అధికారముతో ప్రారంభించిన దానిని పూర్తి చేస్తాడు. ప్రత్యేక సూచనలు: ఎఫెసీ 1:20 నుంచి 23, కొలస్సీ 1:16 నుంచి 17, హెబ్రీ 1:3, మత్తయి 28:18, రోమా 14:9, ప్రకటన 19:16. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.